అన్నా శంకరు గౌడా, పోయిన వారమే పండుగ చేసినవే అన్నా, మళ్ళా తిరుగు వారమన్నా ఎల్లలేదు. ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపోయినవా అని స్వామి గౌడు వల్ల తమ్ముడు ఎక్కడ పోతివే అన్నయ్యా, తోడుగా మాతో ఉండి నీడలా మాతో మెలసి జంట వీడి వెళ్ళినావే అన్నయ్యా. నీ జ్ఞాపకాలు మరవాలేమే అన్నయ్యా, అన్నా శంకర్ గౌడా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి.
అన్నా ఎల్లమ్మ పండుగత్తుందంటే 2 నెలల ముందు మిద్దె రామగౌడు పుట్టి పెరిగిన గడ్డ వేములవాడ తిప్పపురం పోవాలి నాని ఆకుల మల్లేశము గౌడును నీ తమ్ముడు స్వామి గౌడ్ని తోలుకొని పోదంపా అని పృథివీరాజు గౌడ్ని తోలుకొని 2 నెలల ముందు నెల ముందు వచ్చి మా తల్లి ఎల్లవ్వ గుడికాడ మీరు కథ చెప్పాలి. తాతలేడు మిద్దె రామగౌడు తన కొడుకు ఉన్నవు రమ్మాని రాజేశ్వరి గౌడును తోలుకొని పోయినవు. గుడిగట్టిన కాడికెళ్ళి మమ్మల మరవలేదు. ఓ అన్న మేమున్న పండుగ కాడికత్తే అన్న మీరు అక్కడిక్కడ కిరాయి కుండుడెందుకు, గుడెనక చెట్లు పెట్టియలేదు, కొత్త ఇల్లు కడత మీరు వచ్చినప్పుడు 4 వద్దులు పండుగ దాకా ఉండే తందుకన్ను ఎల్లవ్వ తల్లి గుడెనక మాకు ఇల్లు కడతానన్ను నీవే అన్నా, నీ ఇల్లు బొమ్మన్నదా నువ్వు నర్సింగు గ్రామం లోపల అన్నా నీ చేను కాడా నువ్వు ఇల్లు కట్టుకొని ఉన్నవా?
నేను కాడాలేవు ఇల్లు కట్టుకొని ఉన్నవా?
హైదరాబాదు పోతనాని నువ్వు కార్ల వంగ మేడ్చల్ దగ్గర ట్రాఫిక్ కాడా అన్న నువ్వు సిగ్నల్ కాడ బండా తినంక అన్న నీకు అటేటాగత్తే తమ్ముడా స్వామి గౌడా నాకేటో అవుతుందంటే ఓ అన్నా నీ పానానికి నా పానం ఎదురు పెడతా అన్నవు తమ్ముడా స్వామి గౌడా, అయినా నేను దక్కలేదురా. గంభీరావు పట నా బిడ్డ ఉన్నది, ఏ పండుగైనా ఏ పాపమైనా నా బిడ్డనన్నా మరువాబోకు, అల్లుండా మరువాబోకు.
బిడ్డలల్లా మరవావు, అల్లుల్లా మరవావు.
ఓ అన్నా పెట్టింది పేరు నర్సింగు గ్రామం లోపల నీ ముగ్గురు బిడ్డలకేమో చెప్పినవే అన్నా, మీ నెత్తి మీది బరువు మా నెత్తి మీద పెట్టి అన్న మాకు ఏదన్న పని వాడి రేపొద్దు గల్లా అన్న మేము హైదరాబాదు పోతే అన్న నువ్వు హటేటాకచ్చి చనిపోయినా ఆ సిగ్నల్ కాడికైనాక అన్న మమ్ములు ఎవరు కుంచుతరే, అన్న మా కడుపు చెరువైతదే.
అన్నా ఆనాటి దినము నుంచి ఎర్ర జెండలు పట్టుకొని అన్నగాళ్ళు వచ్చి బెదిరించిన గాని అనకలే జనకలే. పేదల దిక్కు కొట్లాడి నువ్వు ఎన్నో పంచాయతీలు చేసినవు. సర్కారు పోలీసోళ్ళొచ్చిన అన్నా నీకు సలావు ఏపించుకున్నవు. ఎవరిని ముంచలేవు పేదోళ్ళ దిక్కు. అన్న నిన్ను అంబులెన్స్ లేసుకొని రంగా అన్న మన పాతిల్లే నువ్వు పుట్టి పెరిగి మన నీ పెళ్లి చేసిన ఇల్లు, ఈ ఇల్లు చిన్న పోయినది శంకరన్న వస్తాడాని.
ఇల్లు చిన్న వేయినది శంకరన్న వస్తాడని.
అన్న నీ ముగ్గురు బిడ్డలకేవు చెప్పినవే శంకరన్నా. మన గౌడవారి బలిగవులోన పెట్టింది పేరే అన్నా.
గౌడవారి పల్లె పెట్టింది పేరేనైనా.
ఓ అన్నా, ఎల్లవ్వ తల్లి గుడి చుట్టూ ఎంతో ఖర్చు పెట్టి చేపించినము. ఎల్లవ్వ తల్లికి ఘనంగా పండుగ చేసినవే అన్నా. ఏ తల్లి అడ్డుపడపాయనా తమ్ముడా స్వామి గౌడా, ఎల్లవ్వ తల్లి పాదాల కాడికి గుల్లే దీపమాయి వెలుగుతుంటా వారానికొక్క రోజు మంగళారామచ్చి గుల్లే దండమన్నా పెట్టి పోరా. మల్ల జన్మ ఉంటే నేను బిడ్డలాలా మీ కడుపుల గచ్చి పుడతా బిడ్డలాల. నా అల్లుల్లాల నా బిడ్డలు పైలము, కొడుకు లేని తండ్రిని బిడ్డలను వల్లారు ముద్దుగా సాదుకున్నా మీ చేతుల్లా పెడతా ఉన్నా నా భార్య పైలవు బిడ్డో.
చేతుల్లా పెడతా ఉన్నా నా భార్య వైరం బిడ్డ.
నాయనా ఓ నాయనా, నాయనా ఓ నాయనా. మరి చనిపోయిన శంకరన్నకు స్వర్గం దొరికి పరమేశ్వరుని పాదాల కడారం జ్యోతి మాణిక్యమై మెలుగని, మన్నున్న వారికి మరి మోక్షము కలగని మరి మహానుభావులే.
జై.